అన్నమయ్య జిల్లా ప్రజలకు రాయచోటి వాసులకు అస్సలం అలైకు వరహతుల్లా నమస్కారం నిన్న రాయచోటి నుంచి ఒక మహానాయకుడు అనుకుంటారో ఏమనుకున్నాడో ఒక ప్రెస్ మీట్ ఇచ్చినాడు అందులో మున్సిపల్ చైర్మన్ స్థాయి అడగడం జరిగింది వైస్ చైర్మన్ స్థాయి కూడా అడగడం జరిగింది ముందు మదన్మోహన్ రెడ్డి గారికి ఏం స్థాయి ఉందో ఒకసారి చెప్పాల ఆయన స్థాయి ఏమిటో ఎవరికీ తెలియదు రాయచోట్లో ఆయన ఈ ఊరు కూడా కాదు ఏదో అబ్బరమ్మ ఏదో ఒకటి పల్లె పల్లె నుంచి రాయచోటికి వచ్చినాడు ఇక్కడ బాడిగా ఒక బాడిగా హౌస్ తీసుకొని దాంట్లో సైని స్కూల్ ఏదో నడుపుతా ఉన్నాడు అంతవరకే తెలుసు అందరికీ ఆ తర్వాత రాజకీయాల్లో నారాయణ రెడ్డి వాళ్ళ వర్గంలో ఉన్నాడు అప్పుడు కూడా నేను ఉన్నాను అప్పట్లో ఉన్నాడు చేరినాడు ఆ రాజకీయాల నుంచే కొంచెం సంపాదించినాడు అతనికి ఏం స్థాయి ఉందో అతను చెప్పాలా మున్సిపల్ చైర్మన్ మున్సిపల్ వైస్ చైర్మన్ స్థాయి రాయచోట్లో ప్రథమ ద్వితీయ స్థాయిలో వాటికన్నా ఎక్కువ స్థాయి నీకు ఎక్కడిది స్థాయి గురించి మాట్లాడతావా మైనార్టీలు మాట్లాడితే నీకు మైనార్టీల గురించి మనిషికి తప్పు చెప్తావా నీ గురించి చెప్పాలంటే ఎన్ని తప్పులు ఉన్నాయి నీ కబ్జాలు ఎన్ని ఉన్నాయి ఏమి ఏం నీ గురించి ఏం తప్పులు లేవా నీ స్కూలు ఎవరిదో బాడిక భూమి తీసుకొని మళ్ళీ వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర కబ్జా చేసినావు నీ స్కూల్ ఉండేది నీ స్కూల్ బిల్డింగ్ ఎంత ఎంత డబ్బు ఏడు నుంచి సంపాదించినా మిగతా ఎన్ని కాలేజీలు ఏడు నుంచి వచ్చినాయి నీకు నీ మాదిరిగా ఈ పక్క వైసీపీ పార్టీ లేదా కాంగ్రెస్ పార్టీలో ఉంటూ అక్కడ పోయి రమేష్ రెడ్డి వాళ్ళతో హైదరాబాద్లో చట్టపట్టణాలు వేసుకొని తిరిగి అక్కడ మీ కాలేజీ పనులు చేసుకొని రావడం మాకు తెలియదనే నీ మాదిరిగా ఇక్కడ ఎవరూ లేరు ఆ స్కూల్ కూడా వేరే వాళ్ళ దగ్గర బాడిక్కు తీసుకొని నీ సొంతం చేసుకున్నావో స్కూల్ బిల్డింగ్ ఎంత బిల్డింగ్ యాడ్ నుంచి కట్టినావో అంతా సంపాదించుకునేది అంతా రాజకీయాల్లో నువ్వే ఏ మైనార్టీ కూడా రాయచోట్లో ఒక్క రూపాయి సంపాదించిన దాఖలాలు లేవో అన్నదమ్ముల మధ్య చిచ్చు పెట్టింది మున్సిపల్ మాజీ చైర్మన్ సలావుద్దీన్ అన్నకు వాళ్ళ తమ్ముడికి చిచ్చు పెట్టింది కూడా నువ్వే ఎవరైనా మైనార్టీ నాయకుడు ఎదుగుతుంటే పోయి నువ్వు వాళ్ళకు బితురు నాయకుడి దగ్గర బితురులైనా చెప్తావు లేదా వీళ్ళ దగ్గరే వచ్చి శకుని రాజకీయాలైనా చేసి వాళ్ళకు పైకి ఎదగకుండా చేస్తావో నీ రాజకీయాల అందరికీ తెలుసా నీ రాజకీయాలు అందరికీ తెలుసు కాబట్టే నీ గురించి ఎవరు పట్టించుకోలే నాయకుడు తెలుసుకొని నీ గురించి పట్టించుకోలే నీ ఆక్రమణలు ఎక్కువైనాయి నీ భూ ఆక్రమణలు ఎన్ని ఉన్నాయంటే ఒకసారి తెలుసుకుంటే వారణాసి ఆంజనేయులో ఒకటి పాయింట్ తొంభై ఐదు సెట్లు ఆక్రమించావు అలాగే ఎస్సీ ఎస్టీ గూటమ్ నాయుడు వాళ్ళ భూమి భూ ఆక్రమణ చేసినాం అలాగే వాళ్ళు ఎస్సీ ఎస్టీ యాక్ట్ కేసు కూడా నీ మీద జరిగింది నైన్టీన్ ఎయిటీలో సర్వే నెంబర్ ట్వంటీ టూ బార్ వన్లో అరవై సెంట్లు దళితులకు భూమి ఇస్తే దాన్ని నువ్వు కాజేశావు ఇద్దరు ఈ ఉంటే వాటికి కూడా దౌర్జన్యంగా ఫెన్సింగ్ వేసావు ఇలా నీ దౌర్జన్య కాండ ఎంతో జరుగుతుంది యాస్మిన్ అనే మహిళ దగ్గర ఎనభై సెంట్లు భూమి కాజేశావు ఇవన్నీ దౌర్జన్యాలు కావా భూ ఆక్రమణలు కావా నువ్వు ఆక్రమించేదే కాక నీ పక్కన కూడా ఆక్రమించే వాళ్ళని కూర్చోబెట్టుకుని రకరకాల కూడా చెప్తావా చైర్మన్ స్థాయి రాయచుట్టులో కన్నా ఎక్కువ స్థాయి ఎవరుందో చెప్పు వైస్ చైర్మన్ స్థాయి ద్వితీయ స్థాయి వాళ్ళకన్నా ఎక్కువ స్థాయి నీకు వస్తారా నీకు ఏ స్థాయి కూడా లేదు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నీకు ఒక స్థాయి ఇచ్చింది రాష్ట్ర స్థాయి ఆ స్థాయి వదిలేసిపోయినా నువ్వు ఇక స్థాయి ఏముంది నువ్వు ఒక్క ఒక్క మనిషివే అంతే మేము ప్రజా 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 ప్రతినిధులము నువ్వు కూడా ప్రజాప్రతినిధి అయినా నువ్వు ఒక కౌన్సిలర్వే అంతే నీ కౌన్సిలర్ కన్నా తక్కువ చెప్పినా నీకు ఎక్కువే సో నీ దౌర్జన్య దౌర్జన్యకాండలు నీ ఇతండవాదాలు ఎవరు భయపడేవాళ్ళు లేరు గతంలో అందరి గురించి ఈశ్వర్ గురించి చైర్మన్ గురించి కోస్కమ్ గురించి అందరికీ చెప్పినావు నువ్వు వాటి ఏ విషయం కూడా దాంట్లో నిజం లేదు అన్నీ నువ్వు ఆ బాండా లేచి వాళ్ళను భయపెట్టి ఇంకోసారి నీ పైన ప్రెస్ మీట్ ఇవ్వకూడదు అని భయపెట్టేదానికి చూస్తున్నావు ఇక్కడ ఎవరూ భయపడేదానికి లేదు ఇంకా నీ చిట్టా ఉంది ఇంకోసారి విప్పుతాము ఇంకా నువ్వు మా గురించి కూడా పాల్గొన్నడు దగ్గర పోయినామని నువ్వు ఒక మాట చెప్పినావు పాల్గొన్నవాడు దగ్గర పోతే భయపడి మళ్ళీ ఇక్కడ రావాల్సిన అవసరం ఏముంది రాయి చూడంతో పాల్గొన్నవాడి దగ్గర ఉండి ఆయన నుంచి రాజకీయాలు చేస్తాం నీ మాదిరిగా పెళ్ళికి తీరే రాజకీయాలు కావు మా ఇవి పాల్గొనే దగ్గరైనా ఉంటాం ఎవరి దగ్గరైనా ఉంటాం పోతే పోయి మళ్ళీ ఇక్కడ రావడం నీ మాదిరిగానా అదేం లేదు నువ్వు ఎన్ని అభాడాలు వేసినా ఎన్ని కుతంత్రాలు పన్నినా నువ్వు ఎన్ని నిరాధార ఆరోపణలు చేసినా ఇక్కడ భయపడేదానికి ఎవరూ లేరు ఇక చూసుకుందాం రాబోయే కాలంలో నీకు నాకు అంతా పడతాది చూసుకుందాం తర్వాత ప్రెస్ మీట్లు అన్నీ జరుగుతాయి ఇంకా మా స్నేహితుడు సగీం కూడా నీ గురించి కొన్ని మాటలు మాట్లాడతాడు